పంచాయతీ మున్సిపల్ కౌన్సిలర్ యొక్క రెండవ వైస్ ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల ధృవ విశ్వాస విధేతను కలిగి భారతదేశ సార్ ప్రతిపత్తిని సభైక్యతను కాపాడగలనని నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాస పాత్రులని నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు వైస్ చైర్మన్ ప్రమాదీత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గౌరవ సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను అదేవిధంగా కాన్సర్లకి పౌరుషన్ సిబ్బందికి వైస్ చైర్మన్ ఆఫీస్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను వందగా ఈ మీదైనటువంటి వైస్ చైర్మన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను శివాలి గారికి అలాగే అత్యయిన ప్రతి ఇద్దరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అదేవిధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారి సహకారంతో నేను కర్మచారులు అందరం కలిసి మన బుద్ధిరెడ్డి పాలనని మరింతగా ముందుకు తీసే అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను నాకు అవకాశం ఇచ్చిన మేడం ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కొత్తగా ఎన్నికైన మున్సిపల్ వైస్ చైర్మన్లు శ్రీ శివకుమార్ తన్నకి అలాగే స్నాశ్రీకి ఇద్దరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను వీళ్ళందరూ కూడా తో కలిసి అందరు కౌన్సిలర్లు ఒకటే మాట మీద ఉండి ఈ బుజ్జరెడ్డి పాలక ప్రజలకి మిమ్మల్ని కోరి గెలిపించిన ప్రజలకి పార్టీలకు అతీతంగా సేవ చేయాలని మీరు చేసేటప్పుడు అందులో మీకేమైనా సమస్యలుంటే నేను బహుమాటంగా నేరుగా నా దగ్గరకు వచ్చి చర్చించి తగు హెల్ప్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను ప్రజల కోసం ఏది చేయడానికైనా ఎమ్మెల్యే మీతో ఉంటుందని మీరందరూ కూడా ఎటువంటి అభియోగాలు లేకుండా మీరందరూ పెద్దవాళ్ళు ఏం చెప్పాల్సిన పని లేదు గుజిపాలెం మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అంటే ఇలా ఉంటాయి అనే రకంగా మీరు పనిచేయాలని నేను వాళ్ళందరిని కూడా కోరుకుంటున్నాను అందరికి ధన్యవాదాలు